హలో అందరికీ, నేను మీ భవ్య. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే పుట్నాల పొడి, పుట్నాల పప్పు పొడి అని అంటారు దీనైతే. ఇదైతే తెలంగాణలో అయితే చాలా స్పెషల్ అనమాట. చాలా వేడన్నములకైనా, దోశలోకైనా, వేటిలోకైనా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో పుట్నాల పప్పు, కొన్ని ఎల్లిపాయలు, ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మీ క్వాంటిటీ తగ్గట్టు పుట్నాలు తీసుకోండి. నేనైతే కొన్ని తీసుకున్నాను, సరిపోతాయి, ఎప్పటికప్పుడు చేసుకుంటాం కదా. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారము, ఒక one table spoon salt and కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టుకుంటే చూడండి ఇలా మెత్తని పౌడర్ లాగా అవుతుంది. దీన్ని ఇంకా పోపు గిట్ల ఏం పెట్టుకోవద్దు, డైరెక్ట్ ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ చూసి అలా వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ చెప్తున్నా మరి మరి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్స్ ఆల్.